Hi hello friends, welcome back to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. మనోహరి అమర్ని పెళ్లి చేసుకోవటం కోసం ఎన్నో ప్లాన్లు చేసుకుంటూ ఎవరి దగ్గర దొరక్కోకుండా అమర్తో తాళి కట్టించుకోవటమే తన లక్ష్యంగా పెట్టుకుని వచ్చింది కదా. కానీ పౌర్ణమి గడియలలో చివరాఖరకు అమర్ బాగీని అయితే పెళ్లి చేసుకుంటాడు. మరి ఎటువంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాడు, అసలు మనోహరి పరిస్థితి ఏంటి ఇప్పుడు అన్న విషయం తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. మరోపక్క పౌర్ణమి, నీ కూతురు ఏమో చక్కగా సింగారించుకొని వెళ్ళిపోయింది, అయినా నేను పెళ్లికి వెళ్తాను, మనోహరి నాకు డబ్బిస్తుంది అని మంగళ అంటూ ఉంటే, డబ్బేం చేసుకుంటావే, చచ్చినప్పుడు మూట కట్టుకుని నీ వెనకాతలు ఏమైనా తీసుకుని వెళ్తావా అని అనగానే, ఇప్పుడు తెలీదయ్యా, రేపో మాపో నువ్వు నీ కూతురికి పెళ్లి చేసిన రోజు చేతిలో చిల్లు గవ్వలేకపోతే అప్పుడు నీకు డబ్బు విలువ తెలుస్తుంది అని అనగానే, కూతురు పెళ్లి అని అనటంతో పంతులు గారు పౌర్ణమి రోజు కూతురు పెళ్లి జరుగుతుంది, ఇది తథ్యం అని చెప్పటంతో క్యాలెండర్ని చూసి ఈ రోజే పౌర్ణమి, ఈ రోజే నా బాగి చీర కట్టుకొని ఎందుకనో భారమైన మనసుతో నా కాళ్ళు పట్టుకొని నా ఆశీర్వాదం తీసుకొని వెళ్ళింది, నాకు చాలా భయంగా ఉంది అని అనగానే, అమ్మో ఇవాళే కదా పౌర్ణమి, కొంప తీసి అక్కడ మనోహరి పెళ్లికి వెళ్ళిన బాగి ఇక మనోహరి పెళ్లిని ఆపేస్తుందా, అమర్తో తాళి కట్టించుకుంటుందా? లేదు లేదు, మనోహరికి ఉన్ను ఆ అమరేంద్ర సారికే పెళ్ళవుతుంది, త్వరగా పదయ్యా, అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పేసి మంగళ రామూర్తి గారు కళ్యాణ మండపానికైతే బయలుదేరుతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా పాపం మన అరుంధతి లోపలికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది కదా, వెళ్ళలేదు. గుప్తా గారు మీరే ఏదో ఒకటి చెయ్యండి అని అనగానే, ఇవన్నీ మర్చిపో బాలిక, నువ్వు నాతో పాటు పైలోకానికి వచ్చేసేయ్, పద వెళ్ళిపోదాం అని అనగానే గట్టిగా అయితే అరుంధతి అరుస్తుంది. నేను రాను గుప్తా గారు, రాను గుప్తా గారు అని చెప్పేసి గట్టి గట్టిగా అరవటంతో గుప్తా గారు కూడా ఆశ్చర్యపోతారు. నేనే కాదు గుప్తా గారు, నా స్థానంలో ఉన్న ఏ తల్లైనా పిల్లలని కష్టాల్లో వదిలేసేసి ఏ తల్లి ఈ ప్రపంచంలో రాదు, రాలేదు కూడా అని చెప్పేసి అనగానే, అయితే ఇప్పుడు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు బాలిక అని అనగానే, ఏం చేస్తానా, నేను బాగీ శరీరంలోకి ప్రవేశించి మా ఆయన చేత బాగీ మెడలో తాలిబొట్టు కట్టిస్తాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా గుప్తా గారు ఆశ్చర్యపోతారు. ఏమిటి, రెండు జీవితాలను కలపటానికి ఆ దేవుడు నీకేం అర్హత ఇచ్చాడని చెప్పేసేసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తానని నిర్ణయం తీసుకుంటున్నావు నువ్వు అని అనగానే, దేవుడు నా తర్వాత ఆ స్థానం బాగీకి అని ఎప్పుడో రాసి పెట్టేశారు గుప్తా గారు, అందుకోసమే నేను చనిపోయిన తర్వాత నా తాళి బాగీ ఒడికే చేరింది, బాగీకి ఆయనకి ఇక ఎప్పుడో దేవుడు రాసి పెట్టేసి ఉన్నాడు అని చెప్పేసి చెప్పంగానే, నువ్వు అనుకుంటున్నావు బాలిక, నీ బిడ్డల కోసం, నీ భర్త సంతోషం కోసం, నీ ఇంటి కోసం స్వార్థంగా ఆలోచించావు, మరి ఆ బాలికకు నీ భర్తను పెళ్లి చేసుకోవటం ఇష్టం ఉండాలి కదా అని అనగానే, ఇష్టం ఉందో లేదో నాకు తెలియదు గుప్తా గారు, కానీ అభిమానం ఆదరణ అయితే ఉన్నాయి కాబట్టి తప్పకుండా బాగీ అయితే పెళ్లి చేసుకుంటుంది. కానీ నేను లోపలికి వెళ్ళలేకపోతున్నాను అని అనగానే పైన భగవంతుడికి వదిలేసే బాలిక, నువ్వు ఇటువంటి చర్యలకు పాల్పడకు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలా అంటూ ఉంటే ఈ లోపల రామ్మూర్తి గారు మంగళ అయితే అక్కడికైతే వచ్చేస్తారు. రామ్మూర్తి మంగళ కూడా రావటంతో ఇక వెంటనే నాన్న నాన్న నన్ను లోపలికి తీసుకొని వెళ్ళండి నాన్న, మీరేనా అక్కడ ఉన్న ఆ గీతను చెరిపేసేయండి నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏదో అన్నట్టు అనిపిస్తుంది, ఎవరో పిలిచినట్టు తన అయిన వాళ్ళే అన్నట్టు అనిపిస్తుంది. కానీ రామ్మూర్తి గారైతే మెల్లగా మంగళను తీసుకొని ఇక లోపలికైతే వెళ్ళిపోతారు. ఇలా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక అరుంధతి, దేవుడా నువ్వున్నావా? నేను బతికి ఉన్నంతకాలం నీకు ఎన్నో పూజలు చేశాను. ఆ పూజల్లో నా భక్తి నిజమైనదే అయితే, నా పూజలే నిజమైనవి అయితే ఈ రోజు నువ్వు నా భర్తకు అలానే మనోహరికి జరుగుతున్న పెళ్లిని ఆపి యొక్క నాకు బలం నీవు చేకూర్చు అని చెప్పేసి మన అరుంధతి బయటే నుంచొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఈ లోపల మిస్సమ్మేమో ఎవరికీ కనబడుకోకుండా దొంగచాటుగా అటు ఇటు ఉంటుంది కదా. మరోపక్క ఇక ఆ సాహోరు వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారని సౌరవ్ వాళ్ళు ఇక చూసిన మనోహరి పీటల మీద కూర్చున్నప్పుడు ఇక ముసుగు వేసుకొని మరీ కూర్చొని మా ఇంటి ఆచారం అని చెప్పేసి పీటల మీద కూర్చుంటుంది. ఇలా పీటల మీద కూర్చోటంతో ఇక్కడ ఉన్న సౌరవ్ వాళ్ళకు కూడా అది మనోహరినా లేకపోతే లీలానా అన్న విషయం అయితే వాళ్లకు పూర్తిగా తెలీదు. ఇక ముహూర్త సమయానికన్నా ముందుగానే తాళిబొట్టు కట్టించేయమని చెప్తుంది కదా తెలివితేటలతో మనోహరి. అందుకోసం పంతులు గారు ఒక పది నిమిషాలు ముందుగానే అమర్ చేతికి తాళిబొట్టు కట్టించేసేసి చేతికి తాళిబొట్టు ఇచ్చి పెళ్లి మంత్రాలైతే చదువుతూ ఉంటారు. మనోహరి ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. పిల్లలు, మిస్సమ్మ మిస్సమ్మ నువ్వు ఏదో చేస్తానన్నావు, అయిపోయింది, మొత్తం అయిపోతుంది అని చెప్పేసి అందరూ భయపడిపోతూ ఉంటారు. మంగళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఆరు ఆర్తనాదాలు ఆ పైన భగవంతుడికి వినిపిస్తాయి. నేను ఏ రోజైనా నీకు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే, నా ఉపవాసాలు నా పూజలు గనక నువ్వు చూసినట్లయితే ఫలించినట్లయితే ఈ పెళ్లిని ఆపే దారి చూపించు అని చెప్పేసి చెప్పటంతో అరుంధతి కన్నీళ్లతోటి ఒక్కసారిగా ఒక జోరు వాన అయితే పడుతుంది. జోరు వానకు ఆ బంధన రేఖ మొత్తం నీళ్ళల్లో కొట్టుకుపోతూ ఉంటుంది. ఇక వెంటనే గుప్తా గారు ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే బంధన రేఖ వానకలా కొట్టుకుపోవటంతో చూసారా గుప్తా గారు, ఆ దేవుడు కూడా నాకు ఎంత మెండుగా ఆశీస్సులు చూపించాడో, ఇక ఆలస్యం చేయకూడదు అని చెప్పేసేసి ఒక్కసారిగా మన మిస్సమ్మ బాడీలోకి మన ఆరు ఆత్మ అయితే ప్రవేశిస్తుంది. ఇక ఆరు అరు అమరైతే కరెక్ట్గా తాళిబొట్టు కట్టే సమయానికి పీటల మీద ఉన్న మనోహరికి ముసుగు తీసి ఇలా విసిరేస్తుంది మన మిస్సమ్మ అయితే. చూస్తున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఇంతలో మనోహరి, ఏ మిస్సమ్మ, శుభమా అని ఇక్కడ మాకు పెళ్లి జరుగుతుంటుంటే నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని అనగానే, అర్థమవుతుంది అర్థమవుతుంది, నువ్వు ఈ కుటుంబాన్ని నాశనం చేయటానికే వచ్చావని నాకు అర్థమైంది. ఇక వెంటనే మన మిస్సమ్మ, మీరు ఆ మనోహరిని పెళ్లి చేసుకోకూడదండి, మనోహరిని పెళ్లి చేసుకోకూడదు, మనోహరిని పెళ్లి చేసుకుంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని ఇక అనాథాశ్రమానికి పడేస్తుంది, పిల్లలను హాస్టల్కి పంపించేస్తుంది. ఈ కుటుంబాన్ని నాశనం చేయటానికి మనోహరి ఎన్నో రకాలుగా ప్లాన్ చేసుకుంటూ వచ్చింది. అసలు ఇక అరుంధతి చనిపోవడానికి గల కారణం, ఈ ఇల్లు ఇలా అయిపోవడానికి గల కారణం అన్నీ ఈ మనోహరినే అని చెప్పేసేసి ఇక సరస్వతి మేడంకి యాక్సిడెంట్కి గల కారణం కూడా ఈ మనోహరినే. ఎందుకంటే ఇక బంగళ వాళ్ళ తమ్ముడు ఉంటాడు కదా, అతనితో యాక్సిడెంట్ చేయించింది కూడా మనోహరినే అని చెప్పేసేసి మన మిస్ అమ్మ అయితే అందుట్లో అరుంధతి ఆత్మ ఉంటుంది కదా, అరుంధతి ఆత్మ కన్నీళ్లు పెట్టుకుంటూ ఘోషిస్తూ ఫస్ట్ నుంచి మనోహరివి చేస్తున్న చర్యలన్నీ కూడా చెప్తూనే ఉంటుంది. ఇక అమర్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇక వెంటనే మనోహరి వచ్చేసేసి లెగుస్తుంది. లేచి, అమర్ చూసావా ఈ మిస్సమ్మ యొక్క నిజస్వరూపం ఎలాంటిదో? నన్ను బ్యాట్ చేయటం కోసం ఒకటి కాదు రెండు కాదు ఎన్నెన్ని చెప్తుందో. ఇంకా నయ్యం అరుంధతి ప్రాణాలు తీపించింది, ఆ రౌడీగాడి చేత డబ్బులు ఇప్పించింది నేనే అన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఏంటి సరస్వతి మేడం నన్ను తల్లి తర్వాత తల్లిలా చూసుకుంది, నా అనాథ జీవితానికి ఒక రూపాన్ని ఇచ్చింది. అటువంటి సరస్వతి మేడంని నేను యాక్సిడెంట్ చేపిస్తానా? వింటున్నావా అమర్? లేనిపోని అబద్ధాలు నిందలు నా మీద వేస్తుంది ఈ మిస్సమ్మ. ఎందుకో చెప్పమంటావా? ఈ పెళ్లి జరగటం మిస్సమ్మకు ఇష్టం లేదు అమర్. ఫస్ట్ నుంచి నన్ను టార్గెట్ చేస్తూనే ఉంది. అందుకోసమే ఈ పెళ్లి ఆపడం కోసం నువ్వు ఏ విషయాలైతే వినంగానే బాధపడిపోతూ పెళ్లిని ఆపేస్తావో అటువంటి విషయాలన్నీ అబద్ధం తర్వాత అబద్ధం, అబద్ధం తర్వాత అబద్ధం అన్నీ పోగేసుకొని అన్ని నిందలు నా మీద వేసేసి ఈ పెళ్లిని ఆపాలనుకుంటుంది ఈ మిస్సమ్మ అని చెప్పేసేసి మనోహరి అరుంధతి శరీరంలోకి వచ్చి ఎన్ని చెప్తున్నా కూడా అవన్నీ అబద్ధాలు, పెళ్లి ఆపడానికి ఇదంతా చెప్తుంది అని మనోహరి అయితే చెప్తూ ఉంటుంది. ఇక అమర్కి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. ఏంటమర్ ఇంకా అలా చూస్తున్నావు? నువ్వు త్వరగా నన్ను, ముహూర్తం సమయం అయిపోతుంది, ముందు తాలిబొట్టు కట్టు అని చెప్పేసి మనోహరి అయితే మన బాగీని అయితే పక్కన పెట్టేసేసి మనోహరి అయితే తాలిబొట్టు కట్టమని చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడ ఇదంతా చూస్తున్న సౌరవ్ అయితే ఒక్కసారిగా లెగుస్తాడు. లేచి ఆ అమ్మాయి చెప్పినవన్నీ అబద్ధాలు అయితే మరి ఏంటిది నిజం మనోహరి అని చెప్పేసి అనంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మన మనోహరి సౌరవ్ని చూసి. ఇక వెంటనే అమర్ మీరెవరు అని అనంగానే, నా కొడుకుని పెళ్లి చేసుకుంది ఈ మనోహరి, నా ఇంటి కోడలు ఈ మనోహరి అని చెప్పంగానే ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఏంటి, మనోహరికి ఇంతకు ముందే పెళ్ళయిందా అని అనగానే, అవును బాబు, ఈ అమ్మాయి నా కొడుకును పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత ఎంతో చీకటి మా కుటుంబానికి కప్పేసింది. అయినప్పటికీ మనోహరి తెలివితేటలతోటి ఇప్పుడు నా కొడుకును వదిలేసేసి నా కొడుకును ఒక పిచ్చోణ్ణి చేసేసి ఆడుకొని ఇక ఈరోజు నిన్ను పెళ్లి చేసుకొని నా కుటుంబానికి ఎలా అయితే చీకటి పట్టించిందో మీ కుటుంబానికి కూడా ఇప్పుడు అలానే చీకటి పట్టించాలి అనుకుంటుంది. ఈ మనోహరి మామూలుది కాదు. అక్కడ నా కొడుకుని పిచ్చోణ్ణి చేసేసింది. నా కొడుకుని ఎప్పుడో పెళ్లి చేసుకుంది ఈ మనోహరి అని చెప్పేసేసి సౌరవ్ అయితే నిజాలు చెప్తాడు. అప్పటి నుంచి ప్రతిరోజు ఈ మనోహరిని వెతకడమే మాకు పని అయిపోతుంది అని అనగానే ఒక్కసారిగా అమర్, మనోహరి ఏంటి ఇదంతా కూడా, ఎందుకని చెప్పేసేసి మాకు ఇవన్నీ అబద్ధాలు చెప్పావు నువ్వు అని చెప్పేసేసి అనగానే, చూడండి బాబు చూడండి, నా కొడుకుని పెళ్లి చేసుకున్నప్పుడు మనోహరి పెళ్లి ఫోటోలు చూడండి అని అనగానే ఒక్కసారిగా అమర్ మనోహరి చెంప పగల కొడతాడు. ఇక వెంటనే, బాబు మా కోడలికి ఎలా బుద్ధి చెప్పాలో, ఎలా దారిలోకి తెప్పించుకోవాలో మాకు బాగా తెలుసు బాబు, ఇకనైనా మనోహరిని మాకు అప్పచెప్పండి, నా కొడుకు మనోహరి గురించి ఎదురు చూస్తున్నాడు అని చెప్పేసి మనోహరిని ఇక పక్కన ఇద్దరు రౌడీలు కూడా ఉంటారు కదా, సౌరవ్ ఈ రౌడీలు అందరూ కూడా కలిసి మనోహరిని చేతిని పట్టుకొని పదవే పద అని చెప్పేసేసి వ్యాన్లో ఎక్కిచ్చేసి డోర్ వేసేసి ఇక సౌరవ్ వాళ్ళైతే స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటారు. లీల ఆశ్చర్యపోతూ ఉంటుంది. అయితే ఇక ఇది జరంగానే ఇక వెంటనే మన అరుంధతి వచ్చేసేసి మన బాగి శరీరంలోనే ఉంటుంది కదా, ఇక వెంటనే అచ్చం అరుంధతి ఎలా అయితే మన అమర్తో మాట్లాడుతుందో అలానే మాట్లాడుతూ వస్తూ వస్తూ, ఏవండి మీ మన పిల్లల కోసం, ఈ ఇంట్లో పెద్దవాళ్ళ కోసం కుటుంబం సంతోషంగా ఉండాలి అంటే మీరు పెళ్లి చేసుకోవాల్సింది మనోహరిని కాదు, మన మిస్సమ్మని అని చెప్పేసేసి మిస్సమ్మే తనని పెళ్లి చేసుకోమని చెప్పంగానే అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక వెంటనే పిల్లలు, అవును డాడీ, మాకు మిస్సమ్మ అంటే అమ్మ తర్వాత అమ్మలాగా మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది, కాబట్టి మీరు మిస్సమ్మని పెళ్లి చేసుకుంటే మాకు చాలా ఇష్టం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు రామ్మూర్తి గారు కూడా వస్తారు. అమ్మ రా అమ్మ మిస్సమ్మ, నువ్వు ఈ బాధ్యతను నెరవేర్చాలమ్మా, ఇంతకాలం కేర్ టేకర్గా ఉన్నావు, ఇప్పుడు పిల్లలకి తల్లిగా ఉండాలని నేను చెప్తున్నాను, వెళ్ళి పీటల మీద కూర్చో అమ్మా అని అనగానే పీటల మీద కూర్చుంటారు. అమర్ మిస్సమ్మను పెళ్లి చేసుకుంటాడు. కానీ అమర్ పెళ్లి చేసుకున్నది రెండోసారి కూడా తన భార్య అరుంధతినే. ఎందుకంటే తన భార్య అరుంధతి ఆత్మ మిస్సమ్మ శరీరంలోనే ఉంటుంది కదా, కరెక్ట్గా తాళిబొట్టు కట్టేసిన తర్వాత శరీరంలో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఒక్కసారిగా బాగి తన మెడలో ఉన్న మూడు ముళ్ళు పక్కన పెళ్లి కొడుగ్గా ఉన్న అమర్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక పంతులు గారు తలంబ్రాలు వేసుకోమని ఇవన్నీ సంఘటనలన్నీ చేస్తూ ఉంటారు. మిస్సమ్మ, నేను సార్ని పెళ్లి చేసుకున్నానా, అసలు ఇదంతా ఎలా జరిగింది అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక గుప్తా గారు కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటే మన అరుంధతి కళ్ళమట కన్నీళ్లు వచ్చేస్తాయి. చాలు, ఇదే కదా నిన్ను కోరుకున్నది, ఇక నుంచి చల్లగా ఉండండి అని చెప్పేసేసి ఇక మన మిస్సమ్మను అమర్ను ఆశీర్వదించి పిల్లలందరినీ చూసుకుంటూ మళ్ళీ నేను భూలోకానికి వస్తానో రానో, ఈ గుప్తా గారు నన్ను తీసుకొని వస్తారో రారో అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. బాలిక, నేను చెప్పిన దానికి విరుద్ధంగా నువ్వు చేసితివి. ఇప్పుడు పౌర్ణమి గడియలు ముగుస్తున్నాయి, ఇక మనం పైకి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైపోయింది అని అనగానే, వస్తాను గుప్తా గారు, నేను మాట తప్పను, వస్తాను. కానీ నా కుటుంబం ఏ రోజైనా కష్టాల్లో ఉంది అని అంటే మాత్రం నేను భూలోకానికి వచ్చేస్తాను, ఓకేనా అని అంటూ ఉంటే, బాలిక ఒకసారి పైలోకానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ భూలోకానికి వచ్చే అవకాశం రానే రాదు అని చెప్పేసి అనగానే, అయితే ఇలానే ఉండిపోదాం గుప్తా గారు, పైకి వెళ్ళి ఏం చేస్తాను చెప్పండి అని అనగానే, బాలిక అక్కడ సమయం వేచిచున్నది, మనం వెళ్ళాలి, భూమ్ తత అని చెప్పేసేసి ధూమ్ తత అని చెప్పేసి మన అమర్ అరుంధతిని మన గుప్తా గారు అయితే పైలోకానికి తీసుకుని వెళ్తూ ఉంటారు. మరి పెళ్లి చేసుకుని ఇంట్లో కుడికాలు పెట్టిన తర్వాత ఇంతకాలం తను మాట్లాడుతున్నది చనిపోయిన అరుంధతితోనే అని తెలుసుకున్న మన మిస్సమ్మ ఏం చేయబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.